ద బ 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 బ.
మ్యాగ్గాడు ఆత్రం చూడండి బయటికి వెళ్ళాలని.
మ్యాగీ ఎందుకు అట్లా తరుముతున్నా?
మా ఇంట్లో ఉండేది పేరుకి నాలుగు కోళ్ళేనండి. ఆ నాలుగు కోళ్ళకి ఎర్లీ మార్నింగ్ ఎవరెవరు ఇలా వడ్లు కానీ బియ్యం కానీ వేస్తూ ఉంటాము. ఈరోజు వచ్చేసి మా పాప అయితే వేసింది. ఇంకా పాపని స్కూల్కి అయితే పంపించేసాము. ఇంకా నిమ్మకాయలు కోయటానికి అయితే వెళ్దామని మా ఆయన్ని రెండు రోజుల నుంచి అడుగుతూ ఉన్నాను. సో ఈరోజు అయితే వెళ్దామని చెప్పి అన్నారు. ఇంకా ఆడ ఎక్కువ అయితే లేవంట, పోయి చూడాలి ఎన్ని ఉన్నాయి అనేది. ఇంకా వెళ్ళేటప్పుడు మ్యాగీ ఒకటే ఉంటుంది కదా, ఇంకా బైకులు అయితే ఎక్కించుకొని వెళ్దాం అనుకుంటున్నాము. ఎర్లీ మార్నింగే టిఫిన్ కర్రీస్ అన్నీ చేసేసాను. ఇంకా తోటలోకి వెళ్ళాలి కదా, సో అందుకని టక టక అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మ్యాగీని ఎక్కమంటా ఉన్నాము. అది దానికి ఎట్టెక్కాలో అర్థం కాలేదు. ఇంత చిన్న ప్లేస్లో నేను ఎట్టెక్కేదా అన్నట్టు అటు ఇటు అరుస్తూనే ఉంది. మొత్తానికైతే ఎక్కింది కానీ ఉండలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత దిగేసింది. ఇంకా తీసుకురాలి తోటలోకి అయితే. ఎప్పుడైనా తోటలోకి మ్యాగీ వచ్చినప్పుడు ట్రాక్టర్లో వచ్చింది అనమాట. వెనక ట్రక్ ఉంటుంది కదా, సో దానికి కంఫర్టబుల్గా అలా వచ్చిందేమో. ఇంకా పైకి ఎక్కించేసరికి ఇంక దిగేసింది.
ఎరువు ఇంకా తోల్లా?
ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే బర్రెలేరు అనమాట, మన్నిటి దగ్గరదే. ఇది మొన్న నైట్ పోసారు, అది మన బర్రెలేరువే అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే జేసీబీతో చకచక అయిపోతుంది కాబట్టి జేసీబీని యూజ్ చేశారనమాట. నిమ్మ చెట్లకి కంపల్సరీ ఇయర్కి ఇంకా వేస్తూనే ఉండాలన్నమాట ఎరువు అనేది. సో మన దగ్గరే బర్రెలు ఎరువు ఉంటుంది కదా, బయట ఏం కొనము, ఈ ఎరువు ఏమి అమ్మము. సో దీన్నే యూజ్ చేసుకుంటాం ప్రతిసారి.
ఏంటి సారీ, దోట దోటలు ఇవి నిమ్మకాయలు తోసుకుంటాం కదా, ఇవైతే తెచ్చాను అనమాట. అయితే నిమ్మకాయలు ఎక్కువ లేవు, లాజెట్లు కదా.
మైండ్
లాస్ట్ టైం ఇంకోసారి ఒక టిక్కీ కోసామే మేము, అది కూడా వీడియోలో పెట్టున్నాను. ఒక టిక్కీ ఫస్ట్ టైం అనమాట, ఇది రెండోసారి. ఈసారి డిక్కీ కూడా ఉండవు, ఎందుకంటే మా ఆయన అంత తోట అంతా ఎత్తుకేసాడు, ఆడాడ లేవంట. సరే ఎట్టోగా వచ్చాం కదా కోద్దాం కంపల్సరీ అని చెప్పి నేను పోయి దోటలు ఎత్తుకొచ్చాను. పాపని స్కూల్కి పంపించేలాకి ఈ టైం అయిందనమాట. పాపని స్కూల్కి కానీ పంపించకుండా ఉంటే ఎర్లీ మార్నింగే వచ్చి ఉంటే బాగుండేది. ఇప్పుడు ఆల్రెడీ మేము వచ్చేకాడికి ఎండ అయిపోయింది కాబట్టి ఎండ మీద ఎలా ఉంటుందా మరి. అయినా ఆడ కాయలు కూడా ఎక్కువ లేవులే, ఎక్కువ గాడిద మచ్చలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు బకెట్లు అయితే చిన్న బకెట్లు తెచ్చాము, దోటలు దండిగా అయితే తెచ్చాను, కానీ కాయలు లేవు కదా. గాడిద మచ్చలు ఎక్కువ ఉన్నాయి. గాడిద మచ్చలు డాగులు లెక్క తీసేస్తాం కదా, అవి లెక్కేయలేదనమాట. మా ఆయన అయితే చెట్టు కుదిలేసిలే రాళ్ళు పడిపోతాయి అని చెప్పి అంటున్నాడు. కొన్నిసార్లు వచ్చేస్తా ఉన్నాయి తోటకైతే. అన్నీ కాదు, నేనైతే కోస్తాను, మా ఆయన అయితే ఏరమన్నాను. నేనైతే సగం కాయలు అట్లాగే వదిలేసానంట. నేను కోస్తాను నువ్వు ఏరుదురా అని చెప్పి అన్నాడు మా ఆయన. ఇంకా ఇంకా నేను కోసిన చెట్టేనా అది, మ్యాక్సిమం కోసేస్తున్నాను కానీ ఇంకా కూడా ఉన్నాయి అంటున్నాడు. ఇంక మా ఆయన కోసిన చెట్టు కోసుకుంటా ఉన్నాడు అదనమాట. ఇంకో డేట్ స్టార్టింగ్లోనే వేసా,
సరిపోతాయంటే.
సరిపోతాయి. టంకులు అయిపోయిందా? మునక్కాయలు వేయడానికి అయితే వచ్చామన్నమాట. టంకులు అయిపోన్నాయి ఆల్రెడీ. అయ్యి పిందులు ఉన్నాయా? ఇలా ఇలా టంకులు అయితే అయిపోన్నాయి. ఇవైతే పిందెలు కొన్నాయి కొన్ని. అమ్మా
కాయలు అంత గొద్దు కాయలు కోసి.
పైన ఉన్నాయాడా?
ఈ రెండు ఇరి కోతల నిండా అయితే కోసాం అనమాట. అంటే ఒక డిక్కీ అవుతాయి ఇవి. ఎక్కువ డాగులు ఉండేలాకి, అదే ఎక్కువ గాడిద మచ్చలు ఉండేలాకి ఎక్స్ట్రానే కోసుకున్నాము. యాక్చువల్గా ఎనిమిది బకెట్లు కొయ్యాల్సింది పదకొండు బకెట్లు పైన కోసాం అనమాట. అంటే ఒక నాలుగు బకెట్లు దాకా పోతాయి డాగులు. మామూలుగా ఏడైనా కూర్చునేదా,
ఏడ పోతే ఆడ
ఏడిపోతే ఆడేసుకునేదా.
లోకల్లో కూడా
అప్పుడప్పుడు ఎక్కడ పని ఉంటే అక్కడ ఇలా పట్ట అయితే కట్టేసుకుంటారనమాట. కట్టేసుకునేసి కింద ఇంకో పట్ట వేసుకునేసి దుండు కూడా వేసుకుంటాడనమాట మా ఆయన.
దుండు
అంటే ఈవినింగ్ ఈవినింగ్ దాకా ఉండాలి కదా మార్నింగ్ నుంచి. దుండు చూడండి భలే వెరైటీగా ఉందనమాట. నేను ఎక్కడా చూడలేదు ఈ దుండుని, భలే సర్ప్రైజ్ అయ్యాను ఈ దుండుని చూసి అయితే. అయితే ఈ దుండు లోపల ఏముందంటే సవక అంటారు కదా, సవక ఆకు.
దుండది
ఆ సవక ఆకుని అయితే వేసేస్తున్నారు.
తోక లోపలేసి దుక్కు దుండ.
ఇంక వేసేసి దర్జాగా కొనుక్కోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా అయితే కొనుక్కుంటాడంట. చూపిస్తా ఉన్నాను నాకు మా ఆయన అయితే.
పెద్ద పూడుకుందాం అనుకుంటున్నా.
అంతే కదా ఇట్లా.
అమ్మా.
ఇప్పుడు మనం వడ్డిద్దాం అనమాట. నిమ్మకాయలు కోసేసాక ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాము టిఫిన్ చేయడానికి. మా ఆయన ఏమో దాని నుంచి పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి చీమలు అయితే ఉన్నాయన్నమాట. చూసి జాగ్రత్తగానే కూర్చోవాలా. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అనమాట. ఇంటి దగ్గర అయితే ఎయిట్ థర్టీకే తినేస్తాను. బట్ ట్వెల్వ్ అయినా కూడా ఇక్కడ ఆకలి వేయలేదు. ఎందుకంటే ఎండకి నిమ్మకాయలు కోసం కదా, అస్సలు సగిచ్చిబుద్దే కాదు. మామూలుగా ఇంటి దగ్గర నుంచి తోటలో అట్లా తినాలి ఎట్లా తినాలని వస్తాను. బట్ ఇక్కడికి వచ్చేలాగా ఏదైనా పని చేసామంటే అస్సలు సగించదు. మా ఆయనకి అలవాటు కదా, సో మా ఆయన అయితే తిందాంరా అని చెప్పి టెన్ అప్పుడే పిలిచాడనమాట. బట్ నేనైతే వద్దు మళ్ళీ తిందాము అని చెప్పని చక్క చేశాను. ఇంకా ఇంటి దగ్గర నుంచే ఏమేమి చేసుకోవచ్చానో చూడండి. చద్దనము దోశ అనమాట. దోశలోకి మిషన్ మిరపొడి, ఆయిలు, వెల్లుల్లిపాయ వేసి చేస్తారు కదా, అదైతే నంచుకోవడానికి తెచ్చాను. మజ్జిగ కూడా తెచ్చాము, కానీ మజ్జిగ తాగలేదు, టిఫిను చేయలేదు. అంతే ఇంత టైం పట్టిందనమాట. మజ్జిగ పాటికి మజ్జిగ అలాగే ఉన్నాయి. నాకు ఇప్పటికి కూడా సగించడం లేదు. ఇంకా కామ్గా ఉన్నాను. మా ఆయన తినేసాక ఏమన్నా సగిస్తే తిందాము అని చెప్పి. మా ఆయన చూడండి అన్నం తినేసేటట్టు చూడకుండా ఫోన్ని తినేసేటట్టు చూస్తున్నాడు. ఇంకా మొత్తానికైతే తినేసాము. ఇంకా ఇంకా ఇక్కడే వాష్ చేసుకుని రావాలి కదా, వాటర్ అయితే ఇక్కడే ఉంటాయి. ఇంకా వాష్ చేసేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము.
ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. కొద్దిగానే కాబట్టి ఇంకా మాతో పాటే నిమ్మకాయలు కూడా తీసుకొచ్చేసాము. ఎక్కువ కనుక అయి ఉంటే ట్రాక్టర్లో తీసుకొచ్చి ఉండేవాళ్ళు మా ఆయన. ఇంకా మ్యాగీ మా కోసం వెయిటింగ్ అనమాట. ఇప్పుడు చూడండి బీభత్సమే చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రే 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 రే
ఒరే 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 కూర్చో.
రా.
ఒరే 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 ఏ అయ్యయ్యో ఒరే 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 వద్దు, ఏమే ఏం వదిలేసినావు నిన్న? అయ్యో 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 ఏమి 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 వదిలేదు లేదు, నాకడద్దు బా, ఆయన కాడికి పో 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 డాడీ కాడికి పో.
మ్యాగీ. లే.
ఏమి
ముట్టుకోండి ముట్టుకోండి, ఓరా ఓరా ఓనన్నా ఓనన్నా, బాగున్నావు బాగున్నావు, ఓ ఓరా.
సరే సరే గమ్ము. వదిలేసారులే, ఏమి లేదులే, గొడవ చేస్తున్నావు? ఎందుకు గొడవ చేస్తున్నావు? గొడవ చేస్తున్నావా? చేసావా? ఏమి తోటలో బాబులే బైక్ ఎక్కమంటే ఎక్కావు నువ్వా? ఎక్కువా?